నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద జుక్కల్ నియోజకవర్గం ఎమ్మెల్యే తోట లక్ష్మీ కాంతారావు మీడియా పాయింట్ వద్ద మాట్లాడుతూ భారీ వర్షాల వల్ల తీవ్రంగా నష్టపోయిన జుక్కల్ నియోజకవర్గానికి ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వాలని అన్నారు.
వర్షాల వల్ల కామారెడ్డి జిల్లా, అదేవిధంగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లా అతలాకుతలమైన విషయం అందరికీ తెలిసిందే. అయితే జుక్కల్ నియోజకవర్గం విషయంలో చాలా పంట నష్టము మరియు ఆస్తి నష్టం జరగడం సంభవించింది. అక్కడ దాదాపుగా గత ఆరు దశాబ్దాలుగా లేనంత విధంగా వర్షం కురవడం మరియు దానికి సంబంధించి రకరకాలుగా ఇబ్బందులకు గురి కావడం జరిగింది. అయితే అధికారులు కానీ అధికార యంత్రాంగం కానీ సరైన సమయంలో రియాక్ట్ కావడం వల్ల ఎలాంటి ప్రాణ నష్టం కానీ ఎలాంటి పశువులకు కానీ నష్టం జరగకుండా దాదాపుగా రెండు వేల మందిని రీహాబిలిటేట్ చేసి వారిని మన సురక్షిత ప్రాంతాలకు తరలించడము జరిగింది. అయితే ఈ నష్టం విషయంలో కానీ జుక్కల్ నియోజకవర్గం ఎదుర్కొంటున్నటువంటి సమస్యల విషయంలో కానీ ముఖ్యమంత్రి గారిని సంప్రదించడము, వారితో మాట్లాడడం జరిగింది. ముఖ్యమంత్రి గారు చాలా సానుకూలంగా స్పందించి నివేదిక డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ నుంచి నివేదిక తెప్పించుకొని తక్షణమే మన చర్యలు తీసుకొని మరి కావాల్సినటువంటి ప్యాకేజ్ అనౌన్స్ చేయడమే కాకుండా రోడ్ల రిపేర్స్ కానీ ఆస్తి నష్టం సంబంధించినటువంటి కానీ వాటికి కానీ సకాలంలో స్పందించి చర్యలు తీసుకుంటామని చెప్పేసి మాకు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా P R minister, irrigation minister, agriculture మినిస్టర్లతో కూడా సంబంధిత అందరూ మంత్రులతో మాట్లాడడం జరిగింది. వారికి సమస్యను వివరించడం జరిగింది. వారందరూ కూడా సానుకూలంగా స్పందించి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాల చర్యలు తీసుకోవడమే కాకుండా వాళ్ళని రిస్టోర్ చేయడంలో కూడా ముందుండి అన్ని రకాలుగా సహకరిస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది.